దోసుకొని దోపిడి దొంగలాన్ని సర్వనాశనం చేసి పది సంవత్సరాల విధ్వంసం చేసినవు మమ్మల్ని పీకలేరు అంటావా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటే నీ ముట్టి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ నువ్వు అనుకుంటున్నావేమో కాలిరిగిందని లేకపోతే కట్టబట్టుకొని నడుస్తున్నా అని కూతురు జైలు పోయిందని అధికారం కోల్పోయిందని కొంతకాలం మేము సమయనం పాటించినాం ఏ మనిషికైనా కష్టం వచ్చినప్పుడు మేము మానవత్వంతో మాట్లాడకుండా మర్యాద పూర్వకంగా వివరించినాం ఇవాళ నువ్వు అనుకుంటున్నావు నువ్వు ఏది పడితే అది మాట్లాడితే చూస్తూ ఊరుకుంటామని చూస్తూ ఊరుకునేటోడు ఎవరు లేరు నేను పెద్దలు జానారెడ్డి గారి లాగా కాదు నేను రేవంత్ రెడ్డిని బిడ్డ నువ్వు మాట్లాడే లక్కోర్ లంగ మాటలకు చెర్లపల్లి జైల్లో చిప్పకూడు కూడు బిడ్డ నువ్వు అనుకుంటున్నావేమో ఆనాడు చెప్పిన ఈ డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి నేను మాత్రం నీకు తప్పకుండా డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా చెర్లపల్లి జైల్లో ఎందుకంటే కొడుకు కోడలు వస్తాయి ఉండాలి అల్లుడొత్తే యాడు ఉండాలి అందరు కలిసి చెర్లపల్లి జైల్లో ఉండేటట్టు మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించే బాధ్యత మా లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకుంటారని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నాను అందుకే మిత్రులారా మీరు ఆలోచన చేయండి డిసెంబర్ ఏడు నాడు మనం అధికారం చేపట్టి డిసెంబర్ తొమ్మిది నాడు ఆడబిడ్డల కార్తీసులో ఉచిత ప్రయాణం రాజీవ్ ఆరోగ్యశ్రీ దర్వాదా ద్వారా ప్రతి పేదవాడికి పది లక్షల రూపాయలు ఉచితంగా వైద్యాన్ని అందించే నిర్ణయాలు తీసుకున్నాం ఇదే కాదు మా మిత్రుడు పెద్దలు ఆర్థిక సమస్యలు రాష్ట్రం సంక్షోభంలో ఉంటే జీత భత్యాలు ఇవ్వలేని పరిస్థితుల్లో రాష్ట్రం ఉంటే ప్రభుత్వ ఉద్యోగులకు అదే విధంగా పెన్షన్దారులకు మొదటి తారీఖు నాడు జీత ఇచ్చి రాష్ట్రం ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టిండు ఇదే కాదు ఆడబిడ్డలను దృష్టిలో పెట్టుకొని కట్టెల పొయ్యితో కన్నీలతో ఆడబిడ్డలు కష్టపడుతుంటే వాళ్ళ కన్నీళ్లు తూడవడానికి సోనియమ్మ మాట ప్రకారం ఐదు వందల రూపాయలకే ఆడబిడ్డలకు సిలిండర్ ఇచ్చి ఆడబిడ్డల కష్టాలు తీర్చినం అదే కాదు పేదవాళ్లకు ఇంటింటికి ఉచితంగా రెండు వందల యూనిట్ల పథకాన్ని అమలు చేసి నిరూపించడం ఇదే కాదు ఇవాళ చంద్రశేఖరరావు గారిని నేను అడుగుతున్నా ఆనాడు పల్లెల్లో తండాలలో గూడాలలో ఇందిరమ్మ ఇండ్లు ఇరవై ఐదు లక్షలు మేము కట్టించినాం